కానీ ఆ చిన్న వయసులో ఏమి చేయలేక తనలో తానే బాధపడేవాడు. అతనికి చదువు అంటే చాలా ఇష్టం. హులిహాట్ మిషనరీ స్కూల్లో చదివాడు. అప్పట్లో అతని ప్రతిభను గమనించిన పశ్చిమ సింగ్భూమ్ జిల్లా కేంద్రమైన చైబాసాలో మరో మిషనరీ స్కూల్కి పంపారు. యాజమాన్యం విద్యను బోధించడానికి స్కూల్లో యాజమాన్యం మతం మారమంటారు. కానీ బీర్సాకు ఇష్టం లేకుండా కేవలం చదువుకోవాలన్న ఒక ఆశతో ఆఖరికి తన మతం కూడా మార్చుకోవడానికి అంగీకరించాడు. బిర్సా ముండాని కాస్త బీర్సా డేవిడ్గా మార్చారు. అతను ఆశించిన జ్ఞానం ఆ స్కూల్ ఇవ్వలేకపోయింది. మిషనరీల ఆలోచన, ఆచరణ మొత్తం మతం చుట్టూ తిరుగుతుందని తెలుసుకొని అందులో నుంచి బయట బ్రిటిష్లపై తిరుగుబాటు 1890లో తన సాంప్రదాయ గిరిజన మతాన్ని స్వీకరించాడు. జనాభా పరంగా సంతాల్ అనే గిరిజన జాతి అతిపెద్ద తెగ. అటువంటి సంతాల్ మరియు ముండా గిరిజనులపై బ్రిటిష్ ప్రభుత్వం దారుణమైన విధానాలలో భూములపై అధిక పన్నులు వసూలు చేస్తూ పండించిన పంటను 55% అన్యాయంగా వసూలు చేసేవారు. అప్పటి జమీందారీ వ్యవస్థతో బ్రిటిషర్లు చేతులు కలిపి గిరిజన భూములను, వారి ఆస్తులను దోచుకునేవారు. సంతల్, ముండా తెగలతో పాటు మరో 145 గ్రామాల వాసులు అంటరాని వారిగా, బానిసలుగా మారారు. జమీందారీ వ్యవస్థలో అందరూ బ్రిటిషర్ల కింద ఉండటం వలన గిరిజన స్త్రీలపై అఘాత్యాలు ఎక్కువైపోయాయి. వారి భూములు కోల్పోవడం వల్ల చాలా మంది గిరిజనులు జీవనోపాధి కోల్పోయి ఆఖరికి ఏం చేయలేని పరిస్థితి. బ్రిటిషర్లు చూపిన బానిస బతుకే ఆశగా మతం మార్చుకొని బానిసలుగా మారారు. ఇదంతా గమనిస్తున్న బీర్సా నమ్మకమైన తోటి గిరిజనుల సమూహం ఏర్పరచుకొని ఆ అనుచరులను ముందుండి నడిపిస్తూ బ్రిటిషర్లపై విరుచుకుపడ్డాడు. ఆ మహా విప్లవాన్ని ఉల్గులాన్ అంటారు. 1894 జమీందారుల దగ్గర ఉన్న అటవీ భూములను, అక్రమంగా ఉన్న గిరిజన భూములను తిరిగి ఇవ్వాలని నిరసన చేశాడు. జార్ఖండ్, ఒడిశా, మధ్యప్రదేశ్, బీహార్లలో తిరుగుబాటుకి వెన్నుముకలా నిలిచాడు బిర్సా ముండా. ఆ యుద్ధ సమయంలో అక్కడ గిరిజనులకు అక్కడి హక్కులను తెలియజేశాడు. భూమి కోసం, విముక్తి కోసం, గిరిపుత్రుల బానిస బతుకుల విముక్తి కోసం ఈ విప్లవం అంటూ సమర శంఖాన్ని పూరించాడు. ప్రజల విశ్వాసంతో ఆడుకున్న బ్రిటిషర్లను, మిషనరీలను, అధికారులను, మొత్తం జమీందారు వ్యవస్థను, భూస్వామ్యవాదులను ఎదిరించారు. పోలీస్ స్టేషన్లపై మెరుపు దాడి చేశారు. అప్పటి వరకు అమాయకులుగా ఉన్న ప్రజలు బిర్సా ముండా నాయకత్వంలో పోరాటానికి సిద్ధమయ్యారు. బీర్సా ఆలోచన, అతని మాటకు ఉన్న శక్తి చేరి గిరిపుత్రులను సైనికులుగా మార్చింది. ఈ విప్లవ పోరాటం కేవలం ప్రజల కోసం ప్రారంభమైన స్వాతంత్ర పోరాటానికి స్ఫూర్తినిచ్చింది. ఇది కేవలం గిరిజన హక్కుల కోసం మాత్రమే కాదు, ముండా తెగ గిరిజన సాంప్రదాయాలను కాపాడుకోవడం కోసం జరిగిన పోరాటం. గిరిపుత్రుల హక్కులను సాధించుకోగలిగిన విప్లవ పోరాటం. తెల్లదొరలను తరిమి కొట్టడానికి జరిగిన ప్రయత్నం గిరిజనుల ఐక్యత స్థానిక క్రైస్తవ మిషనరీలకు ఇబ్బంది కలిగించింది. బ్రిటిష్ ప్రభుత్వం బీర్సాపై కోపం పెంచుకొని అక్కడి ప్రజలపై మరింత దోపిడీని పెంచారు. బ్రిటిష్ మరియు జమీందారులపై ఎదురు తిరిగినందుకు గాను బీర్సాకు 2 సంవత్సరాల జైలు శిక్షను విధించారు. విడుదలైన తర్వాత మళ్ళీ తన అనుచరులను ఒకటి చేసి పోరాటాన్ని ప్రారంభించాడు.
ఉద్యమకారులపై అణిచివేత. 1897లో 400 మందితో కలిసి కుంతి పోలీస్ స్టేషన్ పై దాడి చేసి విజయం సాధించాడు. ఇలా మరి ఎన్నో పోరాటాలను, ఉద్యమాల నడుమ జీవితం కొనసాగుతుంది. అవకాశం కోసం ఎదురు చూస్తున్న అధికారులు ఉద్యమ కార్యక్రమాలపై భాగంగా కోటపై బిర్సా సమావేశమైనట్టు తెలుసుకున్న పోలీసులు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టారు. లొంగిపోమ్మని హెచ్చరించారు. బిర్సాకు భద్రత ముఖ్యమని గ్రహించిన అనుచరులు అక్కడి నుంచి బిర్సాను తప్పించి పోలీసులతో భీకర పోరాటం చేశారు. బ్రిటిష్ వాళ్ళు అంతటితో ఆగలేదు. గూడెంలో ఉండే ప్రజలపై ఆంక్షలు విధించి స్త్రీలపై అత్యాచారం చేశారు. ఇదంతా ఆగాలంటే బిర్సా తన ముందు ఉంచాలని ముఖ్య అనుచరులను హెచ్చరించారు. బిర్సా అప్పగించిన వారికి నగదు బహుమతి ప్రకటించింది ప్రభుత్వం. దీనితో డబ్బు కోసం ఆశపడిన కొందరు బిర్సా ఉన్న ప్రాంతాన్ని అధికారులతో చుట్టుముట్టారు. బిర్సాను అరెస్ట్ చేసిన అతను రాజేసిన ఉద్యమకాంక్ష మరింత పెరుగుతుందనే ఆలోచనతో బ్రిటిష్ అధికారులు భయపడేవారు. జైలు గోడలను కూడా బద్దలు కొట్టి అనుచరులు విడిపించుకోపోతారేమో అనే భయంతో అతని ప్రాణాలు తీయడానికి వెనకాడలేదు. బ్రిటిష్ ప్రభుత్వం బిర్సాను మిగతా ఖైదీల నుంచి వేరుగా ఉంచారు. అతను తినే భోజనంలో విషం కలపడం ప్రారంభించారు. ఒకేసారి చనిపోతే ప్రజల వ్యతిరేకత మొదలవుతుందని భావించిన బ్రిటిషర్లు అతను తినే భోజనంలో రోజు రోజుకు కొంచెం విషం కలుపుతూ మృత్యు ఒడికి పంపారు. 9 జూన్ 1900 సంవత్సరంలో తీవ్ర అనారోగ్యంతో ఆఖరి శ్వాస విడిచారు. చనిపోయే సంవత్సరానికి అతని వయసు కేవలం 25 సంవత్సరాలు. బిర్సా కలరా వ్యాధితో మరణించారని ఒక రిపోర్టు తయారు చేశారు. కానీ గిరిజన ప్రజలు అదంతా ఎవరు నమ్మలేదు. కావాలనే బిర్సాను చంపేశారు అని ప్రజలకు తెలుసు. అంతటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కేవలం ఒక యుక్త వయసు ఉన్న గిరిజన కుర్రవాడు వణికించాడు అంటే అది మామూలు విషయం కాదు. ఆయన చూపించిన మార్గంలోనే మరి ఎంతో మంది పౌరులు, వీరులు స్వాతంత్ర పోరాటంలో ముందుకు నడిచారు. సిలివేరు అశోక్ గారు వ్యాసము జీవిత చరిత్ర. మొత్తానికి ముండా గురించి, బిర్సా ముండా గురించి మంచి వ్యాసం అంది.